Hi hello welcome to N nine Media. నేను రాకేష్. తెలంగాణ రాష్ట్రంలో నిన్న జరిగినటువంటి nizamabad encounter ఏదైతే ఉందో, రియాజ్ అనే రౌడీ షీటర్ని ఎన్కౌంటర్ చేసినటువంటి సందర్భంలో చాలా దాంట్లో దానికి సంబంధించినటువంటి అంశంలో చాలా డౌట్స్ ఉన్నాయి. లేదంటే రియాజ్ ఎన్కౌంటర్కి సంబంధించినటువంటి విషయంలో పోలీసులు ఒక వర్షం చెప్తా ఉంటే బయట ఉన్నటువంటి ప్రజా సమాజం మరిన్ని ప్రశ్నలు వాళ్ళ ముందు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే నిన్న డీజీపీ గారు కానివ్వండి, సిపి గారు కానివ్వండి, పోలీసులు చెప్పినటువంటి అంశాలు చాలా అంశాలు మనతో చర్చించడం కోసం అడ్వకేట్ సుబ్బు గారు ఉన్నారు, హైకోర్టు అడ్వకేట్. ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, welcome to N nine Media.
నమస్కారం అండి. Thank you.
నిన్న జరిగినటువంటి మర్డర్ ఏదైతే ఉందో, అది అంటే ఎన్కౌంటర్ పేరుతో జరిగినటువంటి మర్డర్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అంశంలో రియాజ్ అనే వ్యక్తి రౌడీ షీటర్ కాబట్టి ఆయనను చంపిన తర్వాత పోలీసులు టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారని చెప్పేసి నిజామాబాద్ ప్రాంత ప్రజలు స్టేటస్లు పెడుతున్నారు. పోలీసుల వీడియోను ఫేస్బుక్లో కూడా పెట్టారు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? అంటే ఒక రౌడీ షీటర్ను చంపితే పండగ చేసుకోవచ్చా?
మొట్టమొదటిగా నేను అందరికీ కూడా భిన్న అంటే ఈ ప్రోగ్రామ్ చూస్తున్న శ్రోతలందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ప్రమోద్ గారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి. ఖచ్చితంగా ప్రమోద్ గారి కుటుంబానికి జరిగింది అన్యాయమే, దాన్ని ఎవరూ పూడ్చలేనిది. కానీ ఇప్పుడు ఎవరైతే ఈ రియాజ్ అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో తనని ఎన్కౌంటర్ చేయటం కూడా ఇది ఖచ్చితంగా చట్ట వ్యతిరేకమైన చర్యే. ఇది కూడా ఖచ్చితంగా ఇప్పుడు ప్రమోద్ గారి కుటుంబానికి జరిగినటువంటి అన్యాయానికి ఏ విధంగా అయితే గవర్నమెంట్ వాళ్ళకి న్యాయం చేకూర్చిందో, అలాగే ప్రభుత్వం కాకోకుండా ఇదే ఎవరైతే పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత హత్య గావించబడిన రియాజ్ కుటుంబానికి కూడా న్యాయం జరగాలి. అసలు మనం చూసుకున్నట్లయితే ఎన్కౌంటర్ అసలు న్యాయ పరిభాషలో దీనికి అర్థం లేదు.
ఓకే.
కాన్స్టిట్యూషన్లో దీన్ని ఎక్కడా ప్రస్తావించలేదు. ఎక్కడైనా సరే పోలీసుల మీద దాడి జరిగినప్పుడు మోస్ట్ ప్రాబబ్లీ ఇప్పుడున్నటువంటి ఈ నవీన కాలంలో పోలీసుల మీద ఎవరూ దాడి చేయరు. ఒకవేళ చేయాలని ఆలోచన వచ్చినా మాటలతో అరుస్తారు తప్ప ఎవరు వాళ్ళతో చేతలతో చేయరు. ఒకవేళ ఇప్పుడు ఎవరైతే ఈ రియాజ్ ఎవరైతే ఉన్నాడో అతను మంచివాడు కాదు, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అతను మంచివాడు కాదు, అతను రౌడీ షీటర్. కానీ ఒక రియాజ్ని ఒక బైక్ చోరీ కేసులో తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఒక ఇప్పుడు నార్మల్గా ఎవరినైనా అరెస్ట్ చేయాలంటే ఒక చిన్న నాలుగైదు కేసులు ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయాలంటేనే ముగ్గురు నలుగురు వెళ్ళి తీసుకొస్తున్నారు.
అవును.
ఒక జర్నలిస్ట్ని అరెస్ట్ చేయాలంటే వెళ్తున్నారు. తర్వాత ఎవరైనా సోకాళ్ళు ఒక డాక్టర్ని కానివ్వండి, లేదంటే ఎవరైనా ప్రైవేట్ ఎంప్లాయీని అరెస్ట్ చేయాలన్నా సరే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఇద్దరు ముగ్గురు అనేది ఖచ్చితంగా వెళ్తున్నారు, ఒక్కరు వెళ్ళడం కాదు. అతను ఒక కరుడుగట్టిన నేరస్తుడే. ఆ నేరస్తుని అరెస్ట్ చేయడానికి ఓన్లీ ఒక ప్రమోద్ గారు మాత్రమే అలా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రియాజ్ని తీసుకొని, అంటే అరెస్ట్ కాదు, తీసుకురావడానికి విచారణ, మరి అతను పంపించి ఏ బైక్ చోరీ కేసులో ఇతన్ని తీసుకువెళ్ళటానికి వచ్చారు, ఆ బైక్ చోరీ కేసు ఏంటి, దాని ఎఫ్ఐఆర్ ఏంటి, అతన్ని ఖచ్చితంగా అంటే అతన్ని విచారణ చేయడానికి తీసుకువెళ్తున్నారా?
హ్మ్.
స్వార్న్ స్టేట్మెంట్ తీసుకోవడానికి వెళ్తున్నారా? లేదంటే దేనికి తీసుకెళ్తున్నారా అనేది పోలీసులు ఇంతవరకు బయటపెట్టని అంశం.
హ్మ్.
ఏ కేసు, ఏ బైకు, ఆ బైక్ ఓనర్ ఎవరు, ఆ ఎఫ్ఐఆర్ నంబర్ ఏంటి అనేది ఇంతవరకు చెప్పలేదు. బైక్ చోరీ కేసులో తీసుకెళ్తున్నాం అని అన్నారు. ఓకే, తీసుకువెళ్తున్నారు. ఈ తీసుకువెళ్ళే క్రమంలో ఎవరైతే పోలీసులు ఉన్నారో ఈ రియాజ్ కుటుంబ సభ్యులను కూడా థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొట్టి హింసించారని కూడా న్యూస్లో మనం వార్తల్లో చూస్తూ ఉన్నాం.
యెస్. యెస్.
ఖచ్చితంగా పోలీసులు ప్రతి పోలీస్ స్టేషన్లో సుప్రీంకోర్టే ఖచ్చితంగా స్వయంగా రెండు వేల ఇరవై ఒకటిలో అనౌన్స్ చేసింది ఏంటంటే మానవ హక్కుల ఉల్లంఘన అనేది పోలీస్ స్టేషన్లోనే జరుగుతుంది ఎక్కువ అని. ఇప్పటికీ కూడా స్టిల్ ప్రతి ఏరియాలో అది చిన్న పెద్ద స్థాయి, అది రూరల్ అర్బన్ ఏదైనా కానివ్వండి, హైదరాబాద్ ఈవెన్ హైదరాబాద్లోనైనా సరే ఏ పోలీస్ స్టేషన్లోనైనా సరే ఖచ్చితంగా ఆ ఆయా స్థాయి పోలీస్ స్టేషన్లు బట్టి ఖచ్చితంగా అది విక్టిమ్స్ మీద కానివ్వండి, అక్యూజ్డ్ మీద కానివ్వండి, ఖచ్చితంగా మాటల దాడి, మానసికంగా హింసించడం, అసహ్యమైన బూతు మాటలు మాట్లాడడం, వాళ్ళని కొట్టడం, ఏ కేసులోనో వాళ్ళకి కావాల్సిన ఫేవర్ ఎవరికన్నా చేయాల్సి వస్తే పోలీసులకు ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే ఎవరి మీద కంప్లైంట్ చేస్తే వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి పొద్దున్నే నుంచి అర్ధరాత్రి వరకు వాళ్ళని పోలీస్ స్టేషన్లోనే కూర్చోబెట్టి ఇబ్బంది పెట్టడం, ఇలాంటివన్నీ సర్వసాధారణంగా చేస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
అయితే మరి పోలీసులందరూ మంచోళ్ళు కాదా అంటే నాకు తెలిసినంత వరకు మోస్ట్ ప్రాబబ్లీ కాదనే చెప్తా.
హ్మ్.
ఎందుకు అని అంటే ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పేసి అంతకు ముందు వచ్చింది, కానీ ఫ్రెండ్లీ పోలీస్ ఎక్కడుంది? మొత్తం లాఠీ పోలీసే అయ్యింది.
హ్మ్.
సో ఇక్కడ నాకు తెలిసినంత వరకు కొంతమంది మంచివారు ఉన్నారు తప్ప మోస్ట్ ప్రాబబ్లీ ఎక్కువగా ఇందులో ఏంటంటే అగ్రెసివ్ బిహేవియర్, చట్టాన్ని తమ చేతిలోకి తీసుకోవటం, వాళ్ళని ఎవరన్నా ఏదైనా చేస్తే ఇప్పుడు సిఐ ఏదైనా చేసింది అనుకోండి, కమిషనర్ స్థాయి సిపి స్థాయి వాళ్ళు కాపాడడం, ఎస్ఐ ఏదైనా చేస్తే ఎస్పీ స్థాయి వాళ్ళు, వీళ్ళందరూ కాపాడుకుంటూ వస్తున్నారు.
హ్మ్.
సో వాళ్ళ మీద ఏదైనా అలిగేషన్ వచ్చినా చూడండి, ఎవరైనా ఒక సివిలియన్ నన్ను పోలీసులు కొట్టారని ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏదైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే తిరిగి అతని మీద త్రీ ఫిఫ్టీ త్రీ కట్టించి అతని మీద రకరకాల హింసలు పెట్టి ఒకవేళ అతను అతని మీద కంప్లైంట్ ఇచ్చినా సరే అది కంప్లైంట్ ఎఫ్ఐఆర్ కట్టరు.
హ్మ్.
ఇతను చచ్చినట్టు మళ్ళీ పోలీస్ స్టేషన్ నుంచి కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ప్రైవేట్ కంప్లైంట్ కట్టించుకోవటం అది కూడా చాలా తక్కువ మందే చేస్తుంటారు.
అంటే ఇక్కడ, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రమోద్ గారిని చంపిన తర్వాత అంటే ఆయన్ను పొడిచిన తర్వాత ఈయనను పట్టుకోవడం కోసం పోలీసులు వెళ్ళిర్రు. వెళ్ళిన క్రమంలోనే ఎన్కౌంటర్ జరిగిందనే వార్తలు నిజామాబాద్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా వినిపించాయి. ఆ వీడియో కూడా ఒకటి ఏదైతే వైరల్ అయింది, ఆ వైరల్ అయినటువంటి వీడియోలో కూడా ఎన్కౌంటర్ జరిగినట్టే ఉంది.
ఒకటే వైరల్ అయింది. అవును.
కానీ ఆ రోజు అరెస్ట్ చేసినామని చూపించిన తర్వాత నిన్న ఆసుపత్రిలో ఆయన మళ్ళీ పోలీసులతో గొడవ పడుతున్న క్రమంలో అరెస్ట్ అంటే ఎన్కౌంటర్ జరిగింది అని చెప్తున్నారు. అది అంటే ఎన్కౌంటర్ జరిగిన తర్వాతనే ఆ శవాన్ని పట్టుకొని వీళ్ళు ఏదైనా ప్లే చేసిర డ్రామా, లేదు అంటే కోర్టులు ఏమన్నా వీళ్ళని శిక్షిస్తాయని చెప్పేసి, లేదు అని అంటే నిజంగానే ఆసుపత్రిలో ఎన్కౌంటర్ జరిగిందా ఈ మధ్యలో జరిగిన సమయం?
నా నాకు తెలిసినంత వరకు ఈ రియాజ్ అనే వ్యక్తి ప్రమోద్ గారిని చంపేసిన తర్వాత తన ఫ్రెండ్ని కాల్ చేసి పిలిపించుకొని బైక్ మీద ఇంటికి వెళ్ళి ఆ రక్తపు బట్టలు మట్టలు మార్చు మార్చుకొని రక్తపు బట్టల్ని మార్చుకొని వేరే డ్రెస్ వేసుకొని ఒక అడవి ప్రాంతం, అదేదో నర్సాపూర్ సమ్ ఏదో ఏరియాలో ఒక లారీ క్యాబిన్లో, పాడుబడ్డ లారీ క్యాబిన్లో దాక్కున్నాడు. సో అది దాక్కోవడం అనేది ఎంతవరకు నిజం అనేది దానికి పోలీసులు చెప్పడం తప్ప నిజమైన సాక్ష్యాలు ఏం కూడా వాళ్ళు ఇప్పటి వరకు మీడియాకి రిలీజ్ చేయలే. సో ఒకవేళ అక్కడే దాక్కుని ఉండుంటే, వీళ్ళు పట్టుకొని ఉంటే ఆ మీడియాలో కథనాలు ఏది పోలీసులు అతను బ్రతికే ఉండు, సేఫ్గానే ఉండు అంటానికంటే ముందే ఎన్కౌంటర్ అనేది వచ్చింది కాబట్టి ఖచ్చితంగా తన అదే అడవిలో ఆ వీడియో క్లిప్ నిజమే అయి ఉంటుందని నా అంతరాత్మ చెప్తుంది. ఖచ్చితంగా అది నిజమయ్యే ఉంటుంది. అతన్ని అక్కడ చంపిన తర్వాత మాత్రమే తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్ అక్కడ ఎన్కౌంటర్ చేసిన తర్వాత అక్కడ నుంచి తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో, గౌ ప్రభుత్వ హాస్పిటల్లో అక్కడ డ్రామా చేసి ఉండొచ్చు అనేది నా అభిప్రాయం. అది వాస్తవం అయి ఉండొచ్చు, వాస్తవం కాకపోండు, కానీ నా అభిప్రాయం ప్రకారం అయితే ఖచ్చితంగా పోలీసులు ఎన్కౌంటర్ అక్కడే చేసి ఉండి తీసుకొని వచ్చి అక్కడ అదంతా సీన్ సినారియో క్రియేట్ చేసి చేసి ఉండొచ్చు. అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, పోలీసులు అక్కడ నుంచి తీసుకొని వచ్చిన తర్వాత, హాస్పిటల్కి తీసుకొని వచ్చిన తర్వాత ముగ్గురు ఆఫీసర్స్ ఉన్నప్పుడు తను అద్దం బద్దలు కొట్టుకొని వెళ్తుంటే ఒక కానిస్టేబుల్ దగ్గర నుంచి లోడ్ చేస్తున్న రైఫిల్ లాక్కొని అతని మీద దాడి చేయాలంటే ఒక అన్లాక్ చేయటం ఈయన సాధారణ సివిల్ని ఎవరికి కూడా ఆ అన్లాక్ చేసి అంటే లోడ్ లాక్ చేయటం అనేది ఎవరికి తెలీదు, దాన్ని ఆన్లో పెట్టడం. సో నాకు తెలిసినంత వరకు ఇతను ఎలా అతని దగ్గర నుంచి గన్ లాక్కున్నాడు. రెండోది, ఇతను అద్దం బద్దలు కొట్టేటప్పుడు ఒక ముగ్గురు ఆఫీసర్స్, మీరు పోలీస్ ఆఫీసర్ అంటే దృఢంగా ఉంటారు, మరి ఒక్కడిని వీళ్ళు ముగ్గురు కంట్రోల్ చేయలేకపోయారా? ఇతని దగ్గర నుంచి గన్ లాక్కొని పారిపోతున్నారు, పారిపోతుంటే కాల్చామని అని అన్నారు. ఒకవేళ అతను కాలిస్తే తను నిలువరించడానికి, తను నిర్వీర్యం చేయడానికి కాళ్ళ మీద కాల్చాలి, లేదంటే చేతుల మీద కాల్చాలి. నువ్వు డైరెక్ట్గా చనిపోయేటట్టు ఎట్లా కాలుస్తావు? ఇది క్లియర్ కట్ ఖచ్చితంగా ఎన్కౌంటర్ అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇది ఎందుకు చేశారు అన్న దాని గురించి కూడా నా దగ్గర ఒక ఆన్సర్ ఉంది. ఎలా అంటే, ఒక కానిస్టేబుల్ని ఒక సాధారణ రౌడీ షీటర్ చంపేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? తర్వాత రేపొద్దున ఇంకొకడు ఎవడైనా సరే పోలీసుల మీద ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడతారని ఒక అభద్రతా భావంతోనో అన్యోన్యతా భావంతోనో మొత్తానికైతే వాళ్ళు ఖచ్చితంగా ఇంకోసారి ఇలాంటివి జరగకూడదు అని పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఎవరైనా చేయిస్తే భయపడాలన్న ఉద్దేశంతోనే ఈ రియాజ్ అనే వ్యక్తిని చంపేశారనేది నాకు అర్థమైన అంశం.
అంటే ఇక్కడ ఒకవేళ నిజంగానే ప్రమోద్ అనే కానిస్టేబుల్ని చంపడం ద్వారానే పోలీసులు పర్సనల్గా తీసుకొని చంపిరు అనుకుంటే, అయితే రాష్ట్రంలో ఈరోజు ఆనాడు దిశ ఎన్కౌంటర్ జరిగినప్పుడు మాత్రమే ఎన్కౌంటర్ చేయాలనేటువంటి బహిరంగ ప్రకటనలు వినిపించాయి.
అవును. అవును. అవును.
తర్వాత చాలా సందర్భాల్లో దళితుల మీద దాడులు జరిగినప్పుడు కానీ, మిగతా అంశాలు కానీ, మొన్న ఏంటి సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి జరిగినప్పుడు కానీ, వీటన్నిటిలో కూడా చట్టపరంగా శిక్షించాలి, అవసరమైతే కొంతమంది ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి పోస్టులు పెట్టారు. ఎక్కడా స్పందించకుండా ఇట్లాంటివి మళ్ళీ ఈరోజు కనబడటం అనేది అంటే ఏంది? వీళ్ళు పోలీసులు ప్రజలకు ఇవ్వాల్సిన మెసేజ్.
అయితే ఇక్కడ ఏంటంటే మొట్టమొదటిగా ఇక్కడ వాళ్ళు పర పోలీసులు అనేవాళ్ళు దీన్ని పర్సనల్గా తీసుకున్నారు.
అసలు న్యాయ పరిభాషలో అదేవిధంగా రాజ్యాంగంలో ఈ ఎన్కౌంటర్ అనే దానికి స్థానం ఎక్కడుంది? దానికి సరైన అర్థం కూడా ఎక్కడా లేదు.
ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే మన భారతదేశంలో వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్ ఉన్నారో వీళ్ళని ఎన్కౌంటర్ చేయటంలో ప్ర ఈ ప్రభుత్వం కానివ్వండి, లేదంటే ఈ పోలీసులు కానివ్వండి వెనకాడరు. మోస్ట్ ప్రాబబ్లీ ప్రభుత్వానికి ఈ విషయాలు తెలియకుండా ఉంటాయనే నా అభిప్రాయం. సో వీళ్ళు చేసిన తర్వాత దీని ప్రభుత్వాన్ని కూడా తప్పుగా లీడ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఎస్పెషల్లీ మీరు చూసుకున్నట్టయితే దిశ సంఘటనలో కూడా అప్పుడు సిపి సజ్జనార్ గారికి చాలామంది అభిమానించి పోస్టులు పెట్టినప్పుడు దీన్ని నేను చేయలేదు అని ఆయన ప్రకటించలే. కానీ ఇది ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పేసి ఇది బోటుకప్పు ఎన్కౌంటరు అయితే వీళ్ళందరూ కూడా వీకర్ సె మీరు చూసినట్లయితే దిశ ఎన్కౌంటర్లో కూడా అందరూ వీకర్ సెక్షన్స్ వాళ్ళే ఉన్నారు.
ఎస్.
అంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వెనకబడిన తరగతుల వాళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు మాత్రమే అది జరిగింది. అయితే ఆ విషయం గురించి సుప్రీంకోర్టు కమిటీ వేసి సజ్జనార్ గారిని పిలిచి దీని మీద వివరణ ఏంటంటే అసలు నాకు సంబంధం లేదు, దాంట్లో నేను లేనన్ను. మరి లేనప్పుడు అందరూ అభి అభినందనలు తెలియజేసినప్పుడు ఈ అభినందనలు తెలియజేసింది కూడా ఎవరు? సో కాల్డ్ పీపుల్, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కొంతమంది మీడియా వాళ్ళని ఉపయోగించుకొని దాన్ని స్ప్రెడ్ చేశారు.
ఓకే.
కావాలని ఓ దేశం అంతా ఎవరో ఏమీ చేయలే. సో అక్కడ దాన్ని సో కాల్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ అంటే సమ్ క్యాస్ట్ ఆఫ్ పీపుల్ మాత్రమే దాన్ని అలా వైరల్గా చేయించి పెయిడ్ ప్రమోషన్స్ లాగా చేయించి చేస్తుండొచ్చు అనేది నా అభిప్రాయం. అలా చేసి అట్లా చేసినప్పుడు మరి ఎందుకని సిపి సజ్జనార్ గారు నేను చేసింది కాదు, నాకు సంబంధం లేదని చెప్ప చెప్పలేదు? మరి ఆ సుప్రీంకోర్టు కమిటీ ముందుకు వెళ్ళినప్పుడు ఆయన చేశారు. మీరు చూసుకున్నట్లయితే కేసీఆర్ గారు గవర్నమెంట్లో ఆయన పదవిచ్ఛిన్నం చేసి ఆర్టీసీ ఎండీగా కూడా పంపించడం జరిగింది. సో ఇక్కడ ఏంటి అని అంటే యాజ్ పర్ ఎప్పుడైనా సరే ప్రభుత్వ ఉద్యోగి మీద లేదు అని అంటే ఎస్పెషల్లీ పోలీసుల మీద, విధి నిర్వహణలో ఉన్న పోలీసుల మీద ఎవరు కూడా మర్డర్ అటెంప్ట్ చేయాలనుకోరు. అది ప్రతి ఒక్క మానవుడికి సామాన్యంగా తెలిసిన అంశం. ఒకవేళ మర్డర్ అటెంప్ట్ చేయాలని చూసినా సరే తనని నిర్వీర్యం అంటే తనని నిర్వీర్యం చేయడం అంటే నిలువరించడానికి, అంటే తనని ఆపడానికి, ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవడం కోసం చేతి మీద లేదంటే కాలు మీద కాల్చాలి తప్ప తను చనిపోయే విధంగా అంటే గ్రేవియస్ ఇంజురీతో చనిపోయేటట్టుగా కాల్చమని ఎక్కడ లేదు.
అంటే ఇప్పుడు ఒకవేళ ఈ ఇప్పుడు దీన్ని
నేను అదే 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 కంప్లీట్ చేస్తాను. అయితే దీన్ని ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఎన్కౌంటర్కి కూడా దాని మీద ఎఫ్ఐఆర్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ అవుతుంది ఎవరైతే ఎన్కౌంటర్ చేశారో దానికి ఖచ్చితంగా కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో వీళ్ళు నిరూపించుకోవాలి. ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు ఎంక్వైరీ ఆఫీసర్స్ పోలీసులు ఉంటారు కాబట్టి దీన్ని నిరూపి నిజమని నిరూపించడానికి వాళ్ళు చాలా రకాల పద్ధతులు ఉపయోగించి వాళ్ళ స్టైల్లో చెప్తారు. అదేవిధంగా ఇప్పుడు ఈ కమిటీకి సంబంధించి ఏం రిపోర్ట్ ఇవ్వాలి అని అంటే అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వాలి, లైవ్ విట్నెస్లు ఇవ్వాలి, సాక్ష్యాలు, వాంగ్మూలాలు, తర్వాత పీడబ్ల్యూ అని ఇట్లా చాలా తతంగా ఉంటుంది. అవన్నీ కూడా వీళ్ళు మ్యానిపులేట్ చేయగలరు. ఒకవేళ అది నిజంగా జరిగిందైతే నిరూపించగలరు. ఒకవేళ వీళ్ళు కావాలని ఫేక్ చేస్తే మాత్రం వీటన్నిటిని వీళ్ళు మ్యానిపులేట్ చేయగలరు. వీళ్ళు చాలా ఎక్స్పర్ట్స్ దీంట్లో. కొంతమంది పోలీసులు ఇలా మ్యానిపులేట్ చేయడంలో ఎక్స్పర్ట్స్. మీరు చూసుకున్నట్లయితే కేసీఆర్ గారు గవర్నమెంట్లో కూడా ఆయన రావు అతను ఇంటెలిజెన్స్లో సంబంధించి మొత్తం జడ్జెస్ కాల్ లిస్ట్తో సహా అందరు ఆపోజిషన్ లీడర్ కాల్ లిస్టులు కానివ్వండి, జడ్జెస్ కాల్ లిస్టులు కానివ్వండి, గవర్నమెంట్ కాల్ లిస్ట్ కానివ్వండి, రకరకాల పారిశ్రామికవేత్తల కాల్ లిస్ట్ కానీ అన్నీ కూడా ఆయన తీసుకుని వాళ్ళ కాల్ రికార్డ్స్ వినటం జరిగింది. అలాగే దాన్ని ఎలా అయితే చేశారో ఇప్పుడు దీంట్లో కూడా ఏంటి అని అంటే ఈ సుప్రీంకోర్టు జ కొలిజియం సారీ ఈ సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన కమిషన్ ముందు వీళ్ళంతా కూడా ఒక ఫ్యాబ్రికేటెడ్ ఎవిడెన్స్ని ప్రొడ్యూస్ చేయడానికి ఏమాత్రం వెనకాడరు. తర్వాత సి అక్కడ ఉన్న సిపి గారు ఆయన సాయి కిరణ్ సమ్ ఎవరో ఉన్నారు, ఆయన ఆయన సాయి చంద్ గారు.
ఎస్,
సో ఆయన సమ్ ఏదో సిపి గారు ఆయన ఇలా జరిగింది ఇలా జరిగింది అని మాట్లాడుతూ తడబడుతున్నారు. ఎప్పుడన్నా ఒక క్లిస్టర్ క్లియర్ విజువల్ని మనం చూసినప్పుడు చెప్పినప్పుడు దాన్ని మనం మాట్లాడడంలో వాగ్దాటులు ఎక్కడ, ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు ఎక్కడ కూడా మనం తడబాటు కానీ ఏది కానీ లేకుండా మాట్లాడతాం, తప్పు చేసినానని లేదు.
తప్పు చేసినాం అనే ఆలోచన. ఉమ్.
సో వీళ్ళు కావాలని చేసినారు కాబట్టి దీంట్లో తడబాటు అనేది కనబడుతుంది అనేది నా అభిప్రాయం. తర్వాత డీజీపీ గారు కూడా ఏదో ప్రకటన చేయడానికి ఈరోజు నిజామాబాద్ వచ్చి ప్రకటిస్తారు. ఎందుకు? మీరు చేసిన తప్పుల్ని ఆ ద తప్పులు దండకం చదివి వినిపించడం కోసం.
ఉమ్.
అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎవరైనా సరే పోలీసులు ఒక నియంతలా ప్రవర్తిస్తున్నారు ఖచ్చితంగా, అది వీకర్ సెక్షన్స్ మీద.
ఉమ్.
మళ్ళీ మీరు చూసుకున్నట్టయితే ఒక వీకర్ సెక్షన్ మీద అయితే ఈ రియాజ్ని మరి ఎన్కౌంటర్ చేయటం మీరు సమర్థిస్తున్నారా, మీరు మంచేస్తున్నారా అంటే ఖచ్చితంగా నేను ఎన్కౌంటర్ని సమర్థించను, అతను శిక్షించడాన్ని సమర్థిస్తా.
ఉమ్. ఓకే. ఉమ్.
ఖచ్చితంగా త్రూ కోర్ట్ ఆఫ్ లా ద్వారా తను శిక్షించాలి.
ఓన్లీ చట్ట పరిధిలో.
ఈరోజు సుప్రీంకోర్టు జడ్జి మీద చెప్పు విసిరారు, అతను ఎన్కౌంటర్ చేయలేదే.
ఉమ్.
ఎంతోమంది చర్చిల మీద మోకదాడులు చేసి ఎంతోమంది చర్చి పాస్టర్లు పాస్టర్లు చంపేశారు, మరి వాళ్ళని చంపలేదే. మీరు చూసుకున్నట్టయితే మణిపూర్లో ఎంతోమంది స్త్రీలను నగ్నంగా రోడ్ల మీద కాల్చేసి చంపేశారు, ఎంతోమందిని మాబ్ అటాకులు చేసి చంపేశారు.
అత్యాచారాలు చేస్తారు. ఉమ్.
మరి అదేవిధంగా ఎంతోమంది హిందూ దేవాలయాలపైన చాలామంది కొంతమంది ముస్లిమ్స్ దాడి చేశారు, మరి వాళ్ళని ఎందుకు చంపలేదు? మరి ముస్లిమ్స్ ఎంతోమంది మీద ఇప్పటికీ హిందూకి సంబంధించినటువంటి కొన్ని వర్గాలు ఇప్పటికీ దాడి చేస్తూనే ఉన్నాయి, మరి వాళ్ళు ఎందుకు చేయలేదు? మాబ్ అటాక్స్ చేసి ఎంతోమందిని చంపేస్తున్నారు కదా.
అవు.
మీరు చూస్తున్నట్లయితే నార్త్లో చాలామంది నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డు ప్రకారం చూసుకున్నట్లయితే నార్త్లో చాలామంది ఎస్సీ ఎస్టీలు దాదాపుగా ఈ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఎన్సీఆర్బి రిపోర్ట్ చూసుకుంటే యాభై ఏడు వేల అట్రాసిటీ కేసులేని ఎంతోమంది అంటే ఎస్సీ ఎస్టీలని అట్రాసిటీ చేసి హింసించి చంపేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి మరి వాళ్ళని ఎందుకు చంపట్లేదు?
అవును.
ఎందుకంటే వాళ్ళని వాళ్ళని చంపితే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. అదే వీకర్ సెక్షన్స్ అనుకోండి, కొన్ని రోజులు దళిత సంఘాలు, కొన్ని రోజులు బీసీ సామాజిక సంఘాలు, కొన్ని హ్యూమన్ రైట్స్ కమిషన్స్ మాత్రం మాట్లాడి వదులుకుంటారు, వదిలేస్తారు. అది ఏం పెద్ద ఎఫెక్ట్ చూపించదు వాళ్ళ మీద.
ఉమ్.
సో కాబట్టి వీకర్ సెక్షన్ మీదే వీళ్ళ ప్రతాపం అంతా కూడా. సో కాబట్టి ఇప్పుడు చనిపోయిన రియాజ్ మరి మైనారిటీ కాబట్టి వీకర్ సెక్షన్ కాబట్టి మీరు ఇలా మాట్లాడుతున్నారంటే నేను దాన్ని కూడా తప్పుపడతాను.
ఉమ్.
ఎందుకంటే ఎస్పెషల్లీ నేను రియాజ్ గురించి మాత్రం మాట్లాడట్లేదు. ఖచ్చితంగా కానిస్టేబుల్ ప్రమోద్ గారి కుటుంబానికి జరిగింది టూ హండ్రెడ్ పర్సెంట్ అన్యాయమే.
అంటే పోలీసులకు వ్యతిరేకంగా ఈరోజు ఎన్కౌంటర్ను సవాల్ చేస్తూ కోర్టులో కానీ వాళ్ళ కుటుంబం కానీ నిలబడేటువంటి అవకాశాలు ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఉందండి.
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఈ భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళకి ఆర్టికల్ ఫోర్టీన్ చట్టం ముందు అందరూ సమానమే.
హ్మ్.
అది రియాజ్ కుటుంబం ఇప్పుడు ప్రమోద్ గారిని కోల్పోవడం ద్వారా ప్రమోద్ గారి కుటుంబం ఏ విధంగా అయితే సఫర్ అవుతుందో, రియాజ్ ఆడు దొంగే, వాడు లంగే, నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా. కానీ వాడిని వీళ్ళు ప్రభు ప్రభుత్వం కాకోకుండా పోలీసులు హత్య చేశారు కదా, మరి ఇది కూడా అన్యాయమే కదా.
ఓ. హ్మ్.
ఇప్పుడు రియాజ్కి కూడా పిల్లలు పెళ్ళం పిల్లలు ఉన్నారు కదా, రియాజ్ విషయం చెప్పమని పెళ్ళం పిల్లల్ని కూడా కొట్టింది కూడా మీరు మీడియాలో చూసుకున్నట్లయితే కనబడుతుంది, థర్డ్ డిగ్రీ ఉపయోగించి.
ఎస్. ఓ. అవును.
అంటే ఇక్కడ ఏంటి అని అంటే వీళ్ళు ఒక నియంతలా ప్రవర్తిస్తున్నారు పోలీసులు.
హ్మ్.
మరి వామన్ రావు గారు దంపతులు చనిపోయారు, నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా వేట కత్తులతో నరికేశారు. మరి ఆ నిందితులను ఎందుకు ఎన్కౌంటర్ చేయలేదు?
హ్మ్.
ఎంతోమంది డాక్టర్ల మీద దాడులు చేసి చంపేశారు, ఎంతోమంది అడ్వకేట్ల మీద దాడులు చేసి చంపేస్తున్నారు. ఇప్పటికీ స్టిల్ అడ్వకేట్ల మీద దాడులు, మరి అలాంటి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లే? ఎందుకంటే వాళ్ళకి సంబంధం లేదు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు ఏంటంటే వాళ్ళని వాళ్ళు కాపాడుకోవటం. ఇప్పటికీ కూడా పోలీస్ స్టాండింగ్ ఆర్డర్సే ఫాలో అవుతున్నారు, ప్రభుత్వ ఆర్డర్స్ కానీ సుప్రీంకోర్టు ఆర్డర్స్ కానీ ఫాలో అవ్వట్లేదు. చాలామంది ఎవరన్నా తెలిసిన యువకులు ఎవరన్నా పోలీస్ స్టేషన్లో వీడియో తీస్తే ఏ వీడియో తీయొద్దంటారు. అది అది తప్పు. సుప్రీంకోర్టే చెప్తుంది, భారతదేశ నిఘా సంస్థలకు సంబంధించిన సెన్సిటివ్ విషయాలు సెన్సిటివ్ ప్రదేశాల్లో తప్ప భారతదేశానికి భద్రతకి వాటి అంటే భంగం వాటిల్లే సంస్థల్లో లేదంటే ఏజెన్సీస్లో తప్ప మిగతా ఎక్కడ కూడా వీడియో తీయొద్దని లేదు. ఎక్కడైనా
అంటే ఇక్కడ ఇంకో అంశము, శివధర్ రెడ్డి గారు డీజీపీగా ఏదైతే ఆ రోజు అపాయింట్ అయ్యిండో ఆ రోజు ఆయన మాట్లాడుతూ ఇక్కడ రెడ్ బుక్ ఏ బుక్కులు ఉండవు, మాదంతా ఖాకీ బుక్కే ఉంటుంది అని చెప్పేసి ఒక మాట మాట్లాడాడు. అందులో భాగంగానే ఆయన మార్క్ రాజకీయాలు చూపించడం కోసం ఈ రకమైనటువంటి ఎన్కౌంటర్ను ప్రోత్సహిస్తున్నాడు అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఎన్కౌంటర్ను ప్రోత్సహించిన ఎవరైనా సరే చట్టం ముందు నిలబడాల్సిందే.
హ్మ్.
దాంట్లో శివధర్ రెడ్డి గారు ఏం పెద్ద ఇది కాదు, లేకపోతే అక్కడ ఉన్న సిపి గారు ఏం పెద్ద ఇది కాదు. ఖచ్చితంగా చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు. త్రూ కోర్ట్ ఆఫ్ లా ద్వారా అతన్ని శిక్షించాల్సింది. దాన్ని ఖచ్చితంగా యావత్ ప్రజలు, భారతదేశ ప్రజలు మొత్తం దాన్ని సాగరంగా స్వాగతిస్తారు. నేను కూడా స్వాగతిస్తాను.
హ్మ్.
మీరెవరు చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి, మీరెవరు అతన్ని చంపడానికి? ఇది ముమ్మాటికి పోలీసులు చేసినటువంటి హత్యే.
హ్మ్.
ఇది క్లిస్టర్ క్లియర్గా భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు, వాళ్ళకే తెలుసు. కానీ మాట్లాడడానికి చాలామంది భయపడతారు. వాక్ స్వాతంత్ర హక్కును ఉపయోగించుకోండి. మనం వాళ్ళ మీద బూతులు తిట్టట్లేదు, వాళ్ళని ఏం చేయట్లేదు. మన రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కును మనం ఉపయోగించుకుంటున్నాం, ప్రశ్నించే హక్కును మనం ఉపయోగించుకుంటున్నాం. మనం ఎవరి మీద దుమ్ము వేయట్లేదు, ఎవరి మీద మనం అభండాలు వేయట్లేదు, జరిగిన దాన్ని చెప్పమంటున్నాం. మీరు రియాజ్ని ఎన్కౌంటర్ చేస్తుంటే ఒక్కడు ముగ్గురిని నిలువరిస్తగలడా?
హ్మ్.
అతనికి గన్ ఫైర్ చేయటం తెలుసా? ఒకవేళ తెలిస్తే అతను లాక్కునే విధంగా కానిస్టేబుల్ ఎలా అతనికి ఇచ్చారు? ముగ్గురు ఆఫీసర్స్ ఉన్న దాంట్లో సీసీటీవీ కెమెరా ఎందుకని ఇప్పటి వరకు మీడియాకి ఇవ్వలేదు? అతను పారిపోతుండగా కాల్చారని. అతను హాస్పిటల్లో సీసీటీవీ కెమెరాలే లేవా?
హ్మ్.
లేదంటే సీసీటీవీ కెమెరాలు లేనటువంటి హాస్పిటల్ మీరు ఎంచుకున్నారా?
కదా.
Yes.
ఖచ్చితంగా అతన్ని ఆ అడవిలోనే ఎన్కౌంటర్ చేసి అంతకు ముందే ఎన్కౌంటర్ చేశారని చెప్పేసి కథనాలు వచ్చినాయి. సో అతను నాకు తెలిసినంత వరకు అతను ముందుగానే ఎన్కౌంటర్ చేసి ఈ ట్రీట్మెంట్ డ్రామా నడిచిందనేది నాకు తెలిసినంత వరకు నా అంశం. సో ఖచ్చితంగా ఈ ఎన్కౌంటర్ అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది పోలీసులు చేసినటువంటి హత్య. దీనికి ఖచ్చితంగా సుప్రీంకోర్టు నుంచి లేదంటే హైకోర్టు, మన ఉన్నత న్యాయస్థానం, తెలంగాణ ఉన్నత న్యాయస్థానం మీద ఖచ్చితంగా దీని మీద విచారణ జరగాలి. ఏదైతే లాకప్ డెత్తుల్లో మరి పోలీసుల ద్వారా ఎంతోమంది హింసించబడ్డారు, పోలీసుల ద్వారా ఎంతోమంది చంపబడ్డారు, మరి పోలీసుల ద్వారా ఎంతోమంది ఇప్పటికీ పీడనానికి గురవుతున్నారు.
Yes.
మరి వాళ్ళ తరపున మీరు ఎవరికి న్యాయం చేశారు? పోలీసులు ఎంతమందికి మీరు శిక్ష వేశారు? మరియమ్మ సంఘటన జరిగింది. మరియమ్మ సంఘటనలో మరి జరిగినప్పుడు మరి వాళ్ళని కూడా మీరు ఎన్కౌంటర్ చేయాలి కదా.
Yes.
మొన్న రీసెంట్గా ఇంకొక లాకప్ డెత్ జరిగింది, మరి వాళ్ళని కూడా చేయాలి కదా. ఎంతోమంది మరి పోలీసుల ద్వారా హింసించబడి పీడించబడి తమ జీవితాలు కోల్పోబడిన మరి వా ఆ బాధితులకి ఎంతమందికి మరి మీరు న్యాయం చేశారు? కాకి బుక్ రూల్స్ ఫాలో అవుతారు కరెక్టే. మరి కాకీలు చేసిన అన్యాయం, కాకీల ద్వారా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎంతోమంది, మీరు చేసిన మేలేంటి? వాళ్ళకి మీరు చేసినటువంటి న్యాయం ఏంటి? No one can escape from the God eye. ఎవరు దేవుడు కనుదృష్టి నుంచి తప్పించుకోలేరు. ఈరోజు మనం ఇక్కడ ఏ విధంగా అయినా సరే ఉండొచ్చు, కానీ వన్ ఆఫ్ the day ఖచ్చితంగా మీరు దేవుడి ముందు నిలబడాల్సినప్పుడు మీరు క్లీన్ హ్యాండ్స్తో నిలబడాలి. మీరు ఈరోజు మీ దగ్గర అధికారం ఉండొచ్చు, మీ దగ్గర దర్పం ఉండొచ్చు, కానీ ఒకరోజు ఖచ్చితంగా ఇవన్నీ కోల్పోబడ్డప్పుడు, మీరు చనిపోబడ్డప్పుడు మీరు దేవుడి ఎదుట ఏ విధంగా నిలబడతారు మైథలాజికల్గా మాట్లాడితే? సో కాబట్టి ఇది ఖచ్చితంగా అన్యాయం. రియాజ్ని చంపడం అనేది అన్యాయం. రియాజ్కి శిక్ష పడాలి.
Yes.
అతను చేసిన తప్పుకి ఖచ్చితంగా ప్రమోద్ గారిని చంపిన విషయంలో రియాజ్కి ఖచ్చితంగా యావజ్జీవ ఖైదు పడాలి, లేదంటే ఉరి శిక్ష పడాలి. అది కోర్టు ద్వారా జరగాలి, విచారణ జరిగి జరగాలి. నువ్వెవరు అసలు, మీరెవరు? పోలీసులకి ఏం హక్కు ఉంది వాళ్ళని ఎన్కౌంటర్ చేయడానికి? మీరు అతన్ని నిలువరించాలి అంటే కాళ్ళ మీద కాల్చాలి, లేదంటే చేతుల మీద కాల్చాలి. అంతేగాని మనిషి చనిపోయేటట్టు కాలుస్తారా? ఇది ప్రతీకార చర్యలాగా లేదా? ఇది ఖచ్చితంగా ముమ్మాటికి ప్రతీకార చర్య.
Yes.
కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో నేను స్టాండ్ ఖచ్చితంగా ఇది అగెన్స్ట్ ఎన్కౌంటర్కే నా స్టాండ్. సో కాబట్టి ఈ విషయంలో నేను ఈ రియాజ్గా రియాజ్ కుటుంబానికి కూడా నా ప్రగాఢ సానుభూతి. ఎందుకంటే వాడు ఖచ్చితంగా లంగా దొంగ, ఆడిని మనం త్రూ కోర్ట్ ఆఫ్ ద్వారా లాగా మాత్రమే శిక్షించాలి, కోర్టు ద్వారా.
పోలీసులు చట్టాన్ని చేతులు
ఆ పోలీసులను చట్టం చేతిలో తీసుకోవద్దు. పోలీసులు ఇప్పుడు ఉన్నటువంటి ఖచ్చితంగా పోలీసులు చట్టాన్ని తమ చేతిలోకి తీసుకుని వ్యవహరించారు. వీళ్ళే కాదు, అంతకు ముందు ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఎన్కౌంటర్ జరిగిందో దిశ ఎన్కౌంటర్లో, అప్పుడు కూడా పోలీసులు ఖచ్చితంగా చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు.
దిశ ఎన్కౌంటర్.
దీని మీద నిర్దిష్టమైనటువంటి విచారణ, పారదర్శకమైనటువంటి విచారణ జరగాల్సిందే. నిందితులైన పోలీసులందరికీ శిక్ష పడాల్సిందే. ఇది ఒక చెంపపెట్టులాగా కావాలి వీళ్ళకి. ఎందుకంటే ఎక్కడైతే ఎన్కౌంటర్ అనే పదం ఉందో, మరి అలాంటప్పుడు ఎంతోమంది నక్సలైట్లని ఎన్కౌంటర్ చేశారు, మరి వాళ్ళ గురించి ఎందుకు చూపించలేదు?
పోలీసులు ఎన్ నక్సలైట్ల ద్వారా ఎన్కౌంటర్ చేయబడ్డ పోలీసుల గురించి చూపించారు కానీ పోలీసుల ద్వారా ఎన్కౌంటర్ చేయబడ్డ నక్సలైట్ల గురించి ఎందుకు చూపించలే? లేదంటే పోలీసుల ద్వారా ఇబ్బంది పడ్డ ఎంతోమంది సివిల్స్ని ఎందుకు చూపించలే? మరి చంపబడ్డటువంటి ఎంతోమంది లాకప్ డెత్లో చంప చంపబడ్డ వాళ్ళ గురించి ఎందుకు చూపించట్లా? ఎందుకంటే ఇప్పుడు కూడా ఉన్న జనం ఏంటంటే మీడియాలో ఏదైతే చూపిస్తారో అదే నిజమని నమ్మి ఒక భ్రమలోకి కొంతమంది మీడియా వ్యక్తులు వారు దాన్ని అలా ప్రేమ చేస్తున్నారు. ఇప్పుడు నిజామాబాద్లో సివిలియన్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా పండగలు చేసుకుంటున్నారన్న నిజమైన విషయాలు తెలిస్తే వాళ్ళు పండగలు చేసుకోవటం ఆపేసి అవమానిస్తారు.
ఎస్
ఖచ్చితంగా నిజంగా మీరందరూ కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవ్వరు ఏ తప్పు చేసినా మన భారతీయ చట్టం ప్రకారం వంద మంది దోషులు తప్పించుకున్న ఒక నిర్దోషికి కూడా శిక్ష పడకూడదనేది మన భారతీయ చట్టాల యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి నిర్దోషి అయినటువంటి సారీ దోషి అయినటువంటి రియాజ్ని ఖచ్చితంగా త్రూ కోర్ట్ ఆఫ్ ద్వారా మాత్రమే శిక్షించాలి. అలా చేయకోకుండా తనను హత్య చేసినటువంటి పోలీసులు కూడా దీంట్లో వాళ్ళ మీద హత్య కేసు బనాయించాల్సిందే, వాళ్ళ మీద కూడా విచారణ జరగాల్సిందే, పారదర్శకమైన విచారణ జరగాల్సిందే. అదేవిధంగా పోలీసులు ఈ ఇది ఎన్కౌంటర్ అని ప్రూవ్ చేయడానికి సంబంధించినటువంటి వీడియో, ఆడియో ప్రూఫ్లు అన్నీ కూడా ఖచ్చితంగా మీడియాకి ఇవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళ మీద మచ్చబడ్డప్పుడు వాళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళ వాళ్ళ బాధ్యత ఉంది కదా.
మ్యానిపులేట్ చేసి ఎస్
సో ఖచ్చితంగా ఎంతోమంది ఈరోజు చాలామంది అడ్వకేట్లలో, చాలామంది సివిలియన్స్లో, చాలామంది ప్రజల్లో ఉన్నటువంటి అనుమానం ఇదే, ఖచ్చితంగా అతను హత్య చేయబడ్డాడని, పోలీసుల ద్వారా హత్య చేయబడ్డాడని. ఎక్కడ కూడా న్యాయ పరిభాషలో ఎన్కౌంటర్కి సరైన నిర్వచనం లేదు, రాజ్యాంగంలో ఎక్కడ దాని గురించి ప్రస్తావించబడలేదు. ఎప్పుడైనా ఏదైనా వ్యక్తిని మనం నిలువరించాలంటే తనను నిలువరించడానికి షర్టు మీ చేతి మీద కాలు మీద కాల్చాలి తప్ప తనని ఎప్పుడు కూడా ఎట్లా కాల్చి చంపే అధికారం పోలీసులకు లేదు. ఈ ఏది కూడా ఏదైతే ఎన్కౌంటర్ ఏదైతే చెప్పబడిందో ఎన్కౌంటర్కి సరైన నిర్వచనం ఇక్కడ ఎక్కడ న్యాయశాస్త్రాలు చెప్పబడలేదు.
ఓకే అన్న, thank you.
Thank you.
మొత్తానికి అయితే సుబ్బు గారు చెప్తా ఉన్నారు క్లియర్గా, తెలంగాణ రాష్ట్రంలో ఇంతకుముందు జరిగినటువంటి ఎన్కౌంటర్ల మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. ఈరోజు కూడా ఈ రియాజ్ ఎన్కౌంటర్ ఏదైతుందో రియాజ్ ఎన్కౌంటర్ మీద కూడా పారదర్శకంగా విచారణ జరిపించాల్సిందే. చట్టం ముందుకు వచ్చిన తర్వాత చట్టం శిక్షించాలి తప్ప పోలీసులు చట్టాన్ని చేతిలోకి తీసి శిక్షించద్దు అని చెప్పేసి అయితే ఆ advocate high court advocate Subbu గారు చెప్తున్నారు. మరి పోలీసులు కూడా ఎందుకనంటే ఎక్కడైతే మా రియాజ్ను పట్టుకున్నామని చెప్పారు అక్కడే ఎన్కౌంటర్ జరిగిందనే వార్తలు బయటకు వచ్చాయి. మరి ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ ఆసుపత్రిలో మేము ఆ ఎన్కౌంటర్ చేసామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ఆ పట్టుకున్నప్పటి నుండి ఆసుపత్రి తీసుకొచ్చేంత వరకు ఆయన ప్రాణాలతో ఉన్నాడనేటువంటి ఆధారాలను ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం కూడా పోలీసుల మీద ఉంది. తప్పకుండా కోర్టులో సబ్మిట్ చేసేటువంటి వాటిని కూడా మ్యానిపులేట్ చేయకుండా వెంటనే కోర్టులు కూడా వాళ్ళ మీద విచారణకు ఆదేశించాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఇది ఈరోజు ఆ రియాజ్ ఎన్కౌంటర్కి సంబంధించిన అంశం మీద మీరందరూ తెలుసుకోవాల్సిన విషయాలు. తప్పకుండా మీరు అందరూ ప్రశ్నించండి. ప్రతి అంశంలో ఇలాగే ప్రశ్నలతో ముందు పోవాలని చెప్పేసి కోరుతూ చూస్తూనే ఉండండి N nine media. Thank you.